వర్షాకాలం వచ్చిందంటే జనావాసాల మధ్య ఉన్న శిథిల భవనాలు జనాన్ని ఆందోళనకు గురిచేస్తున్నాయి. వర్షాకాలంలో అంటువ్యాధుల ముప్పు, వరదల తాకిడి ఒకెత్తైతే కాలం చెల్లిన గృహాలు, భవనాల కారణంగా ప్రాణాలు పోయే అవకాశాలు మరింత హెచ్చు. ఉమ్మడి కరీంనగర్ వ్యాప్తంగా వేలాది భవనాల గోడలు బీటలు వారి పైకప్పు పెచ్చులూడి ప్రమాద ఘటికల్ని మోగిస్తున్నాయి.
ఇటీవల నాగర్ కర్నూలు జిల్లాలో ఓ ఇంటి పైకప్పు కూలి తల్లి, ముగ్గురు పిల్లలు చనిపోవడం అందరినీ కలిచివేసింది. ఇంటి మరమ్మతుల విషయంలో అప్రమత్తంగా లేకపోవడంతో 4 నిండు ప్రాణాలు బలయ్యారు. ఈ హృదయ విదారక ఘటన ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాసులను తీవ్రంగా కలిచివేసింది. ఈ క్రమంలోనే జిల్లా వ్యాప్తంగా శిథిల భవనాల గుర్తింపు ప్రక్రియ సాగుతున్నా అది మొక్కుబడిగానే అన్న అభిప్రాయం నెలకొంది. గతేడాది జిల్లా వ్యాప్తంగా 50 నుంచి 60 ఇళ్లకు అధికారులు నోటీసులివ్వగా యజమానులు కూల్చివేసుకున్నట్లు అధికారిక గణాంకాల్లో ఉంది. ప్రభుత్వ భవనాలు, వాణిజ్య సముదాయాలు, నివాస గృహాలు ఇలా అన్నీ కలిపి అత్యంత ప్రమాదకరంగా ఉన్నవి దాదాపుగా 2 నుంచి 3 వేల పైనే. కానీ అధికారులు మాత్రం నిర్మాణం చేపట్టిన ఏడాది గరిష్ట పరిమితిని చూసి శిథిలావస్థను గుర్తిస్తున్నారు. గతేడాది జిల్లా వ్యాప్తంగా ఉధృతంగా కురిసిన వర్షాలకు 458 ఇళ్లు కూలిపోయాయి. అందులో పైకప్పు, గోడలు పాక్షికంగా కూలినవే ఎక్కువ. ఆయా సమయాల్లో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పింది. కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలో 107 గృహాలు కూలడానికి సిద్ధంగా ఉన్నట్లు అధికారులు గుర్తించారు. మరోవైపు జగిత్యాల, వేములవాడ, సిరిసిల్ల, ధర్మపురి వ్యాప్తంగా 280 ఇళ్లకు అధికారులు నోటీసులిచ్చారు. కరీంనగర్ కలెక్టరేట్లో అయితే అధికారులు, సిబ్బంది ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని విధులు నిర్వర్తిస్తున్నారు. ఇక్కడున్న దాదాపు 16 విభాగాల కార్యాలయాలన్నీ పాత కలెక్టరేట్ భవనంలో నడుస్తున్నాయి. పైకప్పు ఊడిపోయి గోడలు బీటలు వారి ఎప్పుడు ఏది ఊడిపడుతుందో తెలియని పరిస్థితుల్లో ఇక్కడి సిబ్బంది బిక్కుబిక్కుమంటున్నారు. సొంతిళ్లు లేని పేదవారు శిథిలావస్థ ఇళ్లలోనే ఉంటున్నారు. వారు ప్రభుత్వానికి ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకుంటున్నా పూర్తి స్థాయిలో కేటాయించకపోవడంతో ఉన్న దాంట్లోనే సర్దుకుపోతున్నారు. గత ప్రభుత్వ హయాంలో 2 పడక గదుల ఇళ్లకు శ్రీకారం చుట్టినా చాలా చోట్ల కేటాయించనే లేదు. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమంలో ఇళ్ల కోసం దరఖాస్తులు ఆహ్వానించగా లక్షల్లో దరఖాస్తులు వచ్చాయంటే జనం సొంతింటి కోసం ఎంతగా ఎదురు చూస్తున్నారో అర్థం చేసుకోవచ్చు.
కూలిపోయే ఇండ్లను ముందుగా గుర్తించి మున్సిపల్ శాఖ వారు మా డివిజన్లో 2 ఇండ్లు ఉంటే వాటిని పూర్తిగా నేలమట్టం చేసినారు. ఎందుకంటే వాళ్ళు ఎవరైనా జనాలు ఉంటే ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశం కొద్దీ ముందస్తుగా గుర్తించి వాటిని మున్సిపల్ సిబ్బందితోటి వచ్చి దాన్ని కూల్చేయడం జరిగినది. ఏమైనా పాత ఇండ్లు ఉన్నా కూడా ముసురు కొట్టేది ఉంటే కూడా ఇల్లు కూలి జనాలకు ప్రమాదం జరిగేటటువంటి ఉన్నది కాబట్టి ముందస్తుగా గుర్తించి మిగతా వాటిని కూడా కూల్చివేయాల్సిందిగా కోరుచున్నాము.
మా డివిజన్లో 3-4 ఇళ్ళు ఉన్నాయి పాత అని గతంలోనే నేను మున్సిపాలిటీ మేయర్ గారి, కమిషనర్ గారికి తెలియడం జరిగింది. వారికి కూడా మున్సిపల్ శాఖ నుంచి వాళ్ళకు నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆ ఇళ్లను కూడా ఒక 2 ఇళ్లను తీసేయడం జరిగింది. ఇంకా 2-3 ఇళ్ళు ఉన్నాయి, అవి కూడా నేను చెప్పడం జరిగింది. ఇలాంటి చర్యలు చేయడం వల్ల అక్కడ ఉన్న డివిజన్లో ఏమైనా ఇళ్ళు ఉంటే కూడా వాళ్ళు ఖాళీ చేపించడం నేను కూడా చేయడం జరిగింది. మళ్ళీ ఇంకా నా డివిజన్లో ఏమైనా ఉంటే కూడా వాళ్ళందరూ నేను కోరేది ఒక్కటి ఏంటంటే, పాత ఇల్లు ఏమైనా ఉంటే మీరు చెప్పండి, మున్సిపల్ వారు తీసేస్తారు, మీకు ఏమైనా సదుపాయాలు కూడా మున్సిపల్ వారు కల్పిస్తారన్నట్టు నేను మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.
నగరపాలక సంస్థలో ఇప్పటికే 107 మంది ఇళ్ల యజమానులకు అధికారులు నోటీసులు అందించారు. వాటిని ఎట్టి పరిస్థితుల్లో నేలమట్టం చేయాలని ఆదేశాలు కూడా జారీ చేశారు. రామగుండం కార్పొరేషన్లో కేవలం 22 ఇళ్లకు నోటీసులివ్వగా అందులో 3 ఇళ్లు మాత్రమే కూల్చివేశారు. భారీ వర్షాలు కురిసినప్పుడు గ్రామాల్లో అధికారులు పునరావాస చర్యలు చేపట్టడంతో కొద్ది రోజులు అక్కడ ఉంటున్న ప్రజలు మళ్లీ వర్షాలు తగ్గాక తాత్కాలిక మరమ్మతులు చేసుకుని పాడుబడిన ఇళ్లలోనే నివసిస్తున్నారు. నగరపాలక సంస్థ పరిధిలో మాత్రం తగు చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు తెలిపారు. జనావాసాలున్న ప్రాంతాల్లో కూలిపోయే ఇళ్లకు నోటీసులు ఇవ్వడమే కాకుండా తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నట్లు మేయర్ సునీల్ రావు స్పష్టం చేశారు.
వర్షాకాలం సీజన్ వచ్చిన సందర్భంగా మరి కరీంనగర్ నగరంలో ఏదైతే పురాతన ఇండ్లు, డెలాబరేటెడ్ హౌసెస్ ఉన్నాయో వాటన్నిటిని కూడా గుర్తించడం జరిగింది. మరి ఎవరైతే కొన్ని అబాండెడ్ హౌసెస్ ఉన్నాయో ఎవరు ఉండలేదు దానిలో వాడ కూడా నోటీసులు అంటించడం జరిగింది. ఎక్కువ ఎవరు కూడా ఆ ఇండ్లలో ఉండొద్దని చెప్పేసి అని వర్షాకాలం కాబట్టి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఎక్కడైతే పూర్తి స్థాయిలో పడిపోయి ఉన్నాయో వాటి నుంచి కూడా పబ్లిక్ను మరి ఎవాక్యుయేషన్ చేయించి వారికి వేరే చోట ఉండాల్సిందిగా కూడా కోరడం జరుగుతూ ఉన్నది. అందరికీ నోటీసులు ఇచ్చినాం, దానికి అనుగుణంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. మరి చుట్టుపక్కల కాంపౌండ్ వాటి యొక్క గోడలు పడితే కానీ వాటి యొక్క శిథిలాల వల్ల ఎవరికైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని కూడా వెంటనే తొలగించే కార్యక్రమం కూడా త్వరలో తీసుకోబోతా ఉన్నాం.
శిథిలావస్థ ఇళ్లలో ఎక్కువగా ఉండేది పేదలు, దిగువ, మధ్యతరగతి వారే. ఇల్లు కూల్చివేసుకోవాలన్నా, పూర్తిస్థాయి మరమ్మతులు చేపట్టాలన్నా ఆర్థికంగా ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి. కాబట్టి అధికారులే చొరవ తీసుకోవాలని వారు కోరుతున్నారు.